Hello friends, welcome to my channel. ఈ వీడియోలో కడప జిల్లాలోని పుష్పగిరి క్షేత్రానికైతే వచ్చేసామండి. ఈ పుష్పగిరి క్షేత్రము చెన్నూరుకి సమీపంలో ఉంటుంది. ఇక్కడ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం అయితే ఉంటుంది. దీనిని దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు ఈ క్షేత్రాన్ని. ఇక్కడ దారిలో వెళ్తుంటే ఇక్కడ చామంతి పూల తోట అయితే కనిపించింది. చాలా బాగుందండి చామంతి పూల తోట. చామంతి పూల సాగు చేస్తుంటారు. చాలా బాగుంది కదండి చామంతి పూల తోట. ఇలా చామంతి పూల తోటని చూసిన తర్వాత మేము గుడికైతే అక్కడి నుంచి గుడికైతే వెళ్ళామండి. ఈ పుష్పగిరి క్షేత్రం వచ్చేసి ఇటువైపు కొండలు, ఇంకొక వైపు పెన్నా నది ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్వామివారు పెన్నా నదికి అభిముఖంగా ఉంటారండి. తిరుమలలోని స్వామివారి కంటే ఒక వడ్ల గింజమైన హైట్ అయితే ఎక్కువ ఉంటుందని చెప్పారు ఇక్కడ స్వామివారి విగ్రహము. ఇది ఆలయ ప్రధాన రాజగోపురము. ఇదివరకటి రోజుల్లో ఈ పెన్నా నది వైపు నుంచి మెట్ల మార్గం ద్వారా స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళేవారట. ఈ మార్గాన్ని ఇప్పుడైతే మూసేశారండి. ఈ మెట్ల మార్గం ద్వారానే వెళ్ళేవారు దర్శనానికి. చుట్టూ కొండలు, చెట్లు, పెన్నా నది, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం అంటే అంత చాలా బాగుందండి వాతావరణం ఇక్కడ. ఈ మెట్ల మార్గం ద్వారానే వెళ్ళి స్వామివారిని దర్శించుకునేవారు. కానీ ఇది ఎందుకో క్లోజ్ చేసేసారు ఈ గేటు.
ఇది స్వామివారి ప్రధాన గోపురము. ఇక్కడ నుంచి ఇదివరకు దారి ఉండేది, ఇప్పుడు దానికి తాళం అయితే వేసేసారు. వెనక వైపు నుంచి అయితే ఇప్పుడు లోపలికైతే వచ్చాము. ఇలా లోపలికి రాగానే ఇటువైపు కుడి చేతి వైపు రాజలక్ష్మి అమ్మవారు ఉంటారు. ఇది రాజలక్ష్మి అమ్మవారు ఉన్న గోపురము. ఇక్కడ శిల్పకళ చాలా అద్భుతంగా ఉందండి. చోళుల శిల్పకళ అని చెప్పవచ్చు. ధ్వజస్తంభము, దాని ఎదురుగా చెన్నకేశవ స్వామి ఆలయం అయితే ఉందండి. ఇది ప్రధాన రాజగోపురము. దీనికైతే తాళం వేసేశారు. ఈ వెనక వైపు భాగం నుంచే వాడుతున్నారనమాట. ఇక్కడ చెన్నకేశవ స్వామి వారు, ఇటువైపు శివాలయం అయితే ఉన్నాయండి. ఈ వీడియోలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానం గురించి తెలుసుకుందాము. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానము కడప జిల్లాలోని పుష్పగిరి క్షేత్రంలో ఉన్నది. ఈ క్షేత్రము పెన్నా నదికి మరియు కొండల మధ్యలో స్వామివారు మనకైతే దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారు పెన్నా నదికి అభిముఖంగా ఉంటారు.
పచ్చని ప్రకృతి మధ్యలో ఉన్న ఈ క్షేత్రంలో విష్ణుమూర్తి చెన్నకేశవ స్వామిగాను, పరమేశ్వరుడు చంద్రమౌళీశ్వరుడిగాను పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ అమ్మవారు రాజ్యలక్ష్మీదేవిగా మనకు దర్శనమిస్తారు. 7వ శతాబ్దానికి చెందిన ఈ ఆలయాన్ని పల్లవులు, చోళులు, చాళుక్యులు, విజయనగర రాజులు దర్శించుకున్నారని చెబుతారు. ఈ కొండ మీద ఒకే ఆవరణలో మనం చెన్నకేశవాలయాన్ని, సంతాన మల్లేశ్వరాలయం, రాజ్యలక్ష్మీదేవి, రుద్రపాదం, యోగాంజనేయ ఉపాలయాలను కూడా దర్శించుకోవచ్చు. ఈ ఆలయ గోడల మీద మరియు స్తంభాలపైన విస్తృతమైన చోళుల యొక్క శిల్పకళను మనం చూడవచ్చు. నృత్య భంగిమలోని శివుడిని, యోగ నరసింహ, నటరాజ, భక్త కన్నప్ప, దశావతార, అర్జునుడికి గీతను బోధించే కృష్ణుడు, అనంతశయన విష్ణు, మహాభారత మరియు రామాయణ ఇతిహాసాలు, జంతువుల చెక్కడాలు, యోధులు, పూల నమూనాలు మరియు మహిషాసుర మర్దిని వంటి అద్భుతమైన శిల్పకళను మనం ఇక్కడ చూడవచ్చు.